అందరికీ నమస్తే.
ఫస్ట్ పైన
వృక్ష ప్రేమికులందరికీ కూడా డాక్టర్ మూర్తి ప్లాంట్ వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మంచి ఉపయోగపడే ఒక మొక్క గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కాలేయానికి, పచ్చ కామర్లకు మంచి ఔషధంగా పనిచేసినటువంటి నేల ఉసిరి మొక్కను తెలుసుకుందాం.
నీళ్ళు కలపక
వీడియో చూస్తున్నారు కదా, ఈ నేల ఉసిరి ఎందుకంటామంటే మామూలుగా ఇది నేలకు చాలా దగ్గరగా చాలా తక్కువ ఎత్తులో పెరుగుతుంది.
పెద్ద గాలి కాయలు
ఆకులకి వెనుక భాగంలో ఈ ఫలాలు ఉంటాయి కాబట్టి వీటిని నేల ఉసిరి అని పిలుస్తాము. మామూలుగా సంస్కృత భాషలో భూమ్యామలకి, తామలకి, బహుపత్ర లేదా బహుఫల అని పిలుస్తారు.
మంచిగా.
బొటానికల్ పరిభాషలో దీనిని phyllanthus నిరూరి అని అంటారు. యుఫోర్బియేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటి మంచి ఔషధ మొక్క అన్నమాట. మామూలుగా హిందీలో భూ ఆమ్ల లేదా జంగ్లే ఆమ్ల అని పిలుస్తారు. తమిళంలో కీల నెల్లి అని కూడా పిలుస్తారు. ఈ నేల ఉసిరి మొక్క అనేక రకాలైనటువంటి వ్యాధులకు, ముఖ్యంగా లివర్, కాలేయానికి సంరక్షిస్తుంది అన్నమాట.
నువ్వేం అయితే నాది కస్టమైజేషన్ అయింది. పెంచుకున్నాడని
మనకి లివ్ 52 అనేటువంటి ఒక మంచి ఔషధంలో, ఒక మెడిసిన్లో ఇది ఒక భాగంగా వాడతారు. ముఖ్యంగా ఇది పచ్చ కామెర్లను నివారించడంలో కొన్ని శతాబ్దాలుగా పేరెన్నికగన్నటువంటి ఔషధం అన్నమాట.
మెల్ల స్లోగా
సమూలంగా ఈ నేల ఉసిరి మొక్కను మొత్తంగా కనుక పొడి రూపంలో కానీ లేకపోతే మనకి రసం రూపంలో కానీ తీసుకున్నట్లయితే కామెర్లు సమూలంగా మంచిగా నయమవుతాయన్నమాట.
అంతే బాగా వస్తాను. మంచిగా వస్తుంది. లేదా భూమి బ్యాక్గ్రౌండ్ పడుతుంది, భూమిని కాంట్రాస్ట్ భూమి డౌన్.
ముఖ్యంగా హెపటైటిస్ బి తగ్గిస్తుంది, ఫంగస్ లాంటి మనకి స్కిన్ డిజీజ్ కూడా తగ్గిస్తుంది, అతిసారము మనకి డయేరియా తగ్గుతుంది. ఈ అన్ని లక్షణాలు ఉన్నాయన్నమాట. క్యాన్సర్ ఈ మధ్యకాలంలో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయని కూడా కనిపెట్టడం జరిగింది శాస్త్రవేత్తలు. గర్భ నిరోధకంగా కూడా పనికి వస్తుంది. ఈ కామెర్లు ఎలా తగ్గిస్తుందో దానికి ధీటుగా మనకి కిడ్నీ స్టోన్స్, మనకి మూత్రపిండాల్లో రాళ్లను కరిగించేసేటువంటి గుణము ఈ నేల ఉసిరికి ఉంది. అంతేకాకుండా బ్రాంకైటిస్, లెప్రసీ లాంటి స్కిన్ డిజీజెస్, చర్మ వ్యాధుల నివారణలో చక్కగా ఉపయోగపడుతుంది ఈ నేల ఉసిరి. అంతేకాకుండా వీటిని రసాయనపరంగా చూసినట్లయితే ఇందులో లిగ్నైన్స్, ఫిలాంతిన్, హైపోఫిలాంతిన్ అనేటువంటి లిగ్నైన్స్ పదార్థాలు చాలా చక్కగా ఉంటాయి. సెక్యూరినాల్ మరియు నిరూరిసైడ్ అనేటువంటి ఆల్కలాయిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. అందువలన వీటికి ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అమారిన్ అనేటువంటి టానిన్స్ కూడా ఉంటాయి. అమారనిక్ యాసిడ్, జెరానిక్ యాసిడ్ లాంటి మంచి ఔషధ గుణాలు అనేటువంటి వృక్ష రసాయనాలు ఇందులో దండిగా ఉండడం వల్ల కాలేయ మరియు పచ్చ కామెర్ల నివారణలో చాలా యాక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట. ఇంకా చూసినట్లయితే మన గ్రామీణ ప్రాంతాల్లో కానీ గిరిజన ప్రాంతాల్లో కానీ ఈ యొక్క వేరును తీసి ఆ వేరు యొక్క రసాన్ని ఏదైతే గంధాన్ని బియ్యము, మనం బియ్యము కలి అంటారు, బియ్యం కడిగినప్పుడు నీళ్లను కలిపి మనం తీసుకుంటే వాపులు తగ్గుతుంటాయి అన్నమాట. మోకాళ్ళ వాపులు కానీ లేకపోతే కాళ్ళ వాపులు తగ్గుతాయి. ఈ ఆకు రసాన్ని దగ్గును సమూలంగా తగ్గిస్తుంది.
అంతేకాకుండా మూత్ర వ్యాధులు అంటే మూత్రం యొక్క జారీ సాఫీగా జరగడానికి కూడా ఉపయోగిస్తుంది. మెనిస్ట్రువల్ సైకిల్, ఆడవాళ్ళలో మెనిస్ట్రువల్ సైకిల్ని ఈ నేల ఉసిరితో పాటు మనకి బియ్యం కడిగిన నీళ్ళతో కలిపి తీసుకున్నట్లయితే ఆడవాళ్ళలో ఋతు సంబంధమైనటువంటి ఆ క్రమంలో వచ్చినటువంటి కడుపు నొప్పిని తగ్గిస్తుందన్నమాట ఈ నేల ఉసిరి. అంతేకాకుండా ఉప్పుతో కనుక దీన్ని రంగరించి తీసుకున్నట్లయితే మనకి ఎముకల పటుత్వాన్ని కూడా మంచి చేస్తుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నేల ఉసిరి అనేది కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, పచ్చకామెర్ల వ్యాధి నుంచి శాశ్వత విముక్తిని కలిగిస్తుంది, కిడ్నీ రాళ్లను కూడా కరిగించి వేసేటువంటి ఒక అతి గొప్ప లక్షణాలు ఉన్నటువంటి మొక్క phyllanthus నిరూరి. తర్వాత చర్మ వ్యాధులకు ఎక్కువగా ఇది తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ నేల ఉసిరి లేదా phyllanthus నిరూరిగా పిలువబడేటువంటి ఈ భూ ఆమ్ల లేదా ఇది దీని గురించినటువంటి సమాచారాన్ని చూశారు కదా. దీన్ని అవసరమైతే వాడుకోవచ్చు నిరభ్యంతరంగా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. చక్కటి మంచి ఆయుర్వేదికంగా కూడా మంచి ఫలితాలు ఇచ్చినటువంటి నేల ఉసిరి. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మీరు దయచేసి లైక్ చేయండి, కాంటెంట్ గురించి కామెంట్ చేయండి. వృక్ష ప్రేమికులందరికీ కూడా, ఆయుర్వేద ప్రేమికులందరికీ కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి ప్రోత్సహించండి. Thanks for watching Doctor Murthy plant world.